మాట్లాడుకుంటూ వచ్చేయండి. డైలాగ్స్ వస్తా చూసుకున్నాను. ప్రాక్టీస్ ప్రాక్టీస్ డైలాగ్స్ అవనివ్వండి.
షూట్అవుట్లో కామన్ మ్యాన్ చనిపోయాడు సార్.
మియాపురం.
ఇన్ఫార్మర్
ఏమో ఆగని చెప్తాను.
ఇన్ఫార్మర్.
మీ షూట్అవుట్లో కామన్ మ్యాన్ చనిపోయాడు సార్. పోతారయ్యా, మేమేం కావాలని చంపుతామా ఏంటి? బై మిస్టేక్ జరుగుతుంటాయి. జింకను వేటాడడానికి అడవికి వెళ్తాం, చెట్టు కింద చీమలు చనిపోతుంటాయి, వాటి కోసం ఆగిపోతామా? ఇంత క్యాజువల్గా ఎలా మాట్లాడుతున్నారు సార్? ఇంట్లో కూర్చుని చెప్పడం తేలికే, దిగితే తెలుస్తుంది నొప్పి ఏంటో.
లోతంతో.
సరే, ఇవన్నీ కాదు కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి చెప్పు, అప్డేట్. నేను ఏమన్నాను? Latest update.
Latest update, latest update.
పట్టుకో.
పోతారయ్యా, మేమేం కావాలని చంపుతామా ఏంటి? బై మిస్టేక్ జరుగుతుంటాయి.
పక్కన పక్కన ఉన్నా.
కింద చీమలు చనిపోతుంటాయి, వాటి కోసం
ఏ బండి వస్తా అంటే
ఇట్లా న్యాచురల్గా మాట్లాడు. వేటాడడం ఆపేస్తామా?
మీరు ఓన్ చేసుకోండి డైలాగ్స్ యాజ్ is వచ్చేస్తాం.
అదే నువ్వు own చేసుకో. నేను అనేది ఏంటంటే ఈ ఫ్లోలో వస్తే బాగుంటుంది, మనం న్యాచురల్గా మాట్లాడుతున్నట్టు ఉంటుంది. పోతారయ్యా, మేము కావాలని చంపుతామా?
సరే సరే.
బై మిస్టేక్ జరుగుతుంటాయి. జింకను వేటాడడానికి అడవికి వెళ్తాం, చెట్టు కింద చీమలు చనిపోతుంటాయి, వాటి కోసం ఆగిపోతామా?
పోయారు. నాకేం పోతారయ్యా, నాకేం పగబట్టలేదు.
నేను మళ్ళీ వేరే రూట్లోకి వెళ్ళాలి. దిగేసి మళ్ళీ ఇంప్రూవేషన్ వద్దు.
అలా చెప్తాం సార్, మళ్ళీ మార్చుకుంటుంది. ఇంత క్యాజువల్గా ఎలా మాట్లాడుతున్నారు సార్? ఇంట్లో కూర్చొని చెప్పడం తేలికే. సార్ ఇవన్నీ కాదు కానీ లేటెస్ట్ update.
చలో చలో, కొంచెం అటు ఇటు అయినా వేసుకోండి, పర్లేదు.
పోతారయ్యా, మేము కావాలని చేస్తామేంటి?
మనకి ఆ మ్యాటర్ వస్తే చాలు.
మేము కావాలని చంపుతామేంటి? ఇది ఏంటన్నది?
మీ డైలాగ్ ఒకటేనా
By mistake by mistake by mistake జరుగుతుంటాయి.
Anand? Me dialogue ఒకటేనా? ఒకటేనా మీ డైలాగ్ ఆనంద్?
మరి నా రెండు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి.
చూడు చూడు మరి.
పోతారయ్యా, నన్ను కావాలని చేస్తామేంటి? బై మిస్టేక్ ఇలాంటి ఇలాంటివి అవుతూనే ఉంటాయి.
నీకు కావాలా?
కాదు, గమ్మత్ గమ్మత్ చేసింది అది.
ఊరికే
వాడు ఇంతకి ఇంత ఇంత చేస్తాడు వాడు.
ఈ మధ్య బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
అమ్మేద్దాం.
ఏమున్నది, నేను నోటికి చెప్తాను, సింపుల్గా ఉన్నది డైలాగ్, ఎంత సింపుల్ అది.
ఏమున్నది నీకు? అడవి అడవికి వెళ్తాం, జింకన వేయడానికి అడవికి వెళ్తాం, చెప్పు కింద చీమలు కూడా చచ్చిపోతాయి, వాడి కోసం ఆగుతామా?
అడవి వేట అడవికి
ఆగిపోతామా?
ఆగలేం కదా. క్యాజువల్ కదా అది.
క్యాజువల్గా చెప్పే డైలాగ్ అది.
అడవికి వెళ్ళేది జింకనే కదా, తీసుకెళ్ళాను
జింకని వేయడానికి అడవికి వెళ్ళి జింకని వేట
వేటాడడానికి.
జింకని
వేటాడడానికి అడవికి వెళ్తాం,
నీ తెలుగు
వేటాడటానికి.
జింకని వేటాడడానికి జింకని వేటాడడానికి అడవికి వెళ్తుంటాం, చెట్టు కింద చీమలు కూడా పడి చనిపోతాయి.
తగలయ్యా.